నా రైళ్ళు 20 కంప్లీట్ అయిపోయినాయి. అయినా కూడా నాకు బ్యాడ్ రేటింగ్ అని ఉంది. సరే దీని గురించి ఏందా అని చెప్పి నేను కస్టమర్ కేర్కి కాల్ చేస్తే,
ఎంతో కష్టపడి 20 రైడ్లు చేసిన, మరి ఏందో ర్యాపిడోలో ఏం ఆఫర్ వస్తుందో చూద్దామని చెప్పి. కాదు మేడం, ఇప్పుడు మీ సూపర్వైజర్ పైన ఎవరైనా ఉంటారు కదా, వాళ్ళకి కనెక్ట్ చేయండి, నేను మాట్లాడతా. అరే పాయింట్లు పోతాయి అని అదొక మెంటల్ టెన్షన్ అయిపోయింది.
హాయ్ ఫ్రెండ్స్, auto tho naa prayanam ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు మనకు ఓలా, ఉబర్, రాపిడో యాప్లు అయినటువంటి యాప్లు మన కష్టాన్ని ఎట్లా వాడుకుంటారో ఈరోజు మీకు క్లియర్గా చూపిస్తా చూడండి. ఇప్పుడు ర్యాపిడోలో ఒక స్కీమ్ అనేది పెట్టిండు. అది ఏంటంటే మంచిగా రైడ్లు చేస్తే పాయింట్స్ అనేవి ఎక్కువ వస్తాయి, మీకు ఇన్కమ్ కూడా ఎక్కువగా వస్తుంది అని చెప్పి పెట్టిండు. నేను అంటే ఆ స్కీమ్ ఏంటంటే అందులో 20 పాయింట్లు వస్తే మనకి ఎక్కువ మంచి రైడ్లు మంచి ఇన్కమ్ వస్తుందని చెప్తున్నానట్టు ర్యాపిడోలో. నేను దానికోసం దగ్గర దగ్గర వారం రోజుల నుంచి ఒక్కొక్క బుకింగ్ అనుకోకుండా మనకు యాక్సెప్ట్ చేస్తే ఒక్కొక్క బుకింగ్ 3 కిలోమీటర్ల దూరంలో ఉన్నా కూడా పోయి తీసుకొచ్చుకున్నా. శ్రీకాకుళం తీసుకొచ్చుకొని డ్రాప్ చేసిన. చూడండి ఒకసారి
ఈ రోడ్ చూడండి ఎట్లున్నది. ఈ ర్యాపిడోలో బుకింగ్ వస్తే ఏమైనా క్యాన్సిల్ చేస్తే ఏంటంటే వాడు రేపు రేటింగ్ అనేది తక్కువ వేసి బుకింగ్స్ అనేవి తక్కువ వస్తాయి, రేటింగ్ ఎక్కువ ఉంటేనే మంచిగా వస్తాయి అని చెప్తే చూడండి ఆటో డ్రైవర్ కష్టాలు ఎట్లుంటాయి. ప్రతిరోజు ఒక్కొక్క రోజు ఒక రకమైన కష్టం అనేది ఎదురవుతుంటుంది. మెల్లగా పోతుంది, ఎందుకంటే మొత్తం గుంతలు గంతలు ఉన్నాయి.
చూసారు కదా, అంత దూరం బుకింగ్స్ ఉన్నా కూడా నేను వెళ్ళి పికప్ చేసుకున్నా. అంటే ఒక్కొక్కటి 3 కిలోమీటర్లు సడన్గా అనుకోకుండా యాక్సెప్ట్ చేసిన, అది 3 కిలోమీటర్ల దూరంలో ఉన్నా కూడా పికప్ చేసుకున్నా ఒక ఇద్దరు కస్టమర్స్. అయితే ఫైనల్గా నా రేటింగ్ ఎట్లుందో చూపిస్తా చూడండి ఒకసారి. మీకు స్క్రీన్ రికార్డ్ పెడతా చూడండి. నా రైళ్ళు 20 కంప్లీట్ అయిపోయినాయి, అయినా కూడా నాకు బ్యాడ్ రేటింగ్ అని ఉంది. సరే దీని గురించి ఏందా అని చెప్పి నేను కస్టమర్ కేర్కి కాల్ చేస్తే,
ఈ రేటింగ్ గురించి ఒకసారి కస్టమర్ కేర్తో అయితే మాట్లాడదాం. కంపెనీలో ఎంకరేజ్మెంట్ ఉంటుంది కానీ ఓలా, ఉబర్, రాపిడో యాప్లలో ఇంత డ్రైవర్లను ఎంత చీప్ చేస్తారు అంటే అంత చీప్ అయిపోతుంది రోజు రోజుకి. చాలా కోపం వస్తుంది, ఎందుకంటే ఎంత కష్టపడి చేసినా నాకు తెలుసు. అరే గుంతలు గంతలు రోడ్లు, ఆ రోడ్లు చక్కగా లేకుండా పోయినా. మేడం నాకు రాపిడో గురించి ఒక డౌట్ ఉంది మేడం, క్లియర్ చేయండి. ఇది ర్యాపిడోలో ఒక రేటింగ్ అనేది పెట్టింది కదా మేడం, అట్లా 20 రైడ్ కంప్లీట్ మిస్ ఏవి కూడా మిస్ చేయకుండా కంప్లీట్ చేస్తే మంచి రేటింగ్ ఉంటే మంచి బుకింగ్స్ వస్తాయని చెప్పి. అయితే నేను 1 వీక్ నుంచి చాలా హార్డ్ వర్క్ చేసి, అంటే ఎటు ఎంత కస్టమర్ ఎంత దూరం ఉన్నా బుకింగ్ ఎంత దూరం వచ్చినా కూడా పోయి నేను పికప్ చేసుకొని డ్రాప్ కంప్లీట్ చేసి 20 రైడ్స్ కంప్లీట్ చేసిన ఈరోజు. కంప్లీట్ అయిపోయినాక కూడా మళ్ళీ 3 రైడ్స్ కంప్లీట్ అయినా కూడా నా రేటింగ్ ఎందుకు బ్యాడ్ అని చూపిస్తుంది మేడం?
అక్కడ మీకు చూపించేది లాస్ట్ 6 మంత్స్ నుంచి లేటెస్ట్ 20 రైడ్స్ని బేస్ చేసుకొని ఎన్ని రైడ్స్ క్యాన్సిల్ అయ్యాయని చెప్పి షో అవుతుంది. మీరు ఎక్కువగా తెలుసుకోవాలి అనుకుంటే మీకు అక్కడ నో మోర్ అనే ఆప్షన్ ఉంటుంది.
నో మోర్ అనే ఆప్షన్ క్లిక్ చేసిన మేడం, అందులో క్లిక్ చేస్తే ఏం చూపిస్తుంది? 20 రైడ్స్ కంప్లీట్ చేసినా అని చూపిస్తుంది అంతే.
అదే సార్, my performance page అని ఉంటుంది. అందులో మీరు మీ పర్ఫార్మెన్స్ గురించి ఎంత తగ్గుతుందని తెలుసుకోవచ్చు, ఎన్ని కంప్లీట్ చేశారు ఇలా. ఇంకొకటి అక్కడ మీకు పర్ఫార్మెన్స్ తగ్గేది మీ రైడ్స్ని ఎక్కువగా రిజెక్ట్ చేసినా, మీ తరపు నుంచి ఎక్కువగా స్కిప్ చేసినా కూడా తగ్గుతుంది.
ఒక్కటి కూడా రిజెక్ట్ చేయలేను మేడం నేను. లాస్ట్ వీక్ నుంచి ఒక్క రైడ్ కూడా రిజెక్ట్ చేయకుండా కంప్లీట్ చేసిన.
ఈరోజు మీరు 50 రైడ్స్ని రిజెక్ట్ చేశారు.
రిజెక్ట్ చేయకపోతే అంటే కస్టమర్ క్యాన్సిల్ చేస్తే నేనేం చేయాలి? అంటే ఇప్పుడు రైడ్లు మంచిగా చేస్తే పైసలు ఎక్కువ వస్తాయా? అందరికంటే నాకు సపరేట్గా బుకింగ్.
మంచి చేస్తే అయినా కాదు, రైడ్స్ ఎక్కువగా చేస్తూ ఉంటే అప్పుడు పర్ఫార్మెన్స్ అనేది అప్డేట్ పెరుగుతుంది. బట్ మీరు ఇక్కడ రైడ్స్ అనేవి ఎక్కువగా రిజెక్ట్ చేస్తున్నారు, స్కిప్ చేస్తున్నారు. అలాంటప్పుడు అక్కడ పర్ఫార్మెన్స్ అనేది మీకు అప్డేట్ అవ్వదు కదా.
ఓకే ఓకే, నాకు దీని గురించి డౌట్ ఉంది మేడం. నేను ఆఫీస్కి వస్తే ఆఫీస్ అడ్రస్ చెప్పండి, ఎక్కడుంది?
ఆఫీస్ అంటున్నారా? సిటీ హైదరాబాదే కదా sir?
Hyderabad madam.
Okay, Hitech City road, Madhapur, Sriram Nagar, Bata showroom పైన ఉంటుంది.
Hitech City, Sriram Nagar.
అవును sir, Hitech City road, Madhapur, Sriram Nagar, Bata showroom పైన ఉంటుంది. ఓకేనా?
Okay okay, thank you madam.
Okay sir, thank you, thanks for calling Rapido.
అక్కడ Thank you.
Call మీ తరపు నుంచి డిస్కనెక్ట్ చేయగలరా?
ఓకే మేడం, కట్ చేస్తున్నాను. చూసింది కదా, కస్టమర్ కేర్కి మాట్లాడితే వాళ్ళు ఏమంటారు అంటే 6 నెలల నుంచి కౌంట్ చేస్తారంట. 6 నెలల నుంచి కస్టమర్ అంటారు మనం క్యాన్సిల్. ఇప్పుడు సమ్ టైమ్స్ ఏంటంటే యాక్సెప్ట్ చేస్తాం, యాక్సెప్ట్ చేసినప్పుడు ట్రాఫిక్ ఎక్కువ ఉండొచ్చు, కొంచెం గ్యాస్ అయిపోవచ్చు, ఇట్లా ఏదైనా పర్సనల్ ప్రాబ్లం అంటే అనేటివి ఉంటాయి. ఇప్పుడు కంపెనీలో పనిచేసే వాళ్ళు, ఇప్పుడు మన ఓలా ఉబర్ రాపిడో నడిపించే సార్లు కూడా కంటిన్యూగా డ్యూటీకి పోరు కదా, ఏదో రోజు జ్వరం నొప్పి అనేది వస్తుంది కదా, వాళ్ళకంటూ మంచిగా చూసుకుంటారు. మరి మనల్ని ఎందుకు ఇంత టార్చర్ చేస్తారో నాకైతే అర్థమవుతలేదు. కస్టమర్ కేర్ వాళ్ళు ఏంటంటారు అంటే, నీకు కస్టమరు మన దగ్గర ఎవరైతే మనకు ఎక్కుతాడు కదా, ప్యాసింజర్ ఎక్కుతారు కదా కస్టమర్స్, వాళ్ళు నాకు రేటింగ్ ఇవ్వలేరంట. అంటే నేను కస్టమర్ని ఇంటి దగ్గర దాకా వెళ్ళి తీసుకెళ్ళి వాళ్ళకి అవసరం ఉన్న చోట డ్రాప్ చేసి, కొన్నిసార్లు అవసరమైతే వెయిట్ చేసి 4 లక్షలు పెట్టి ఆటో కొని కస్టమర్కు రేటింగ్ ఇవ్వమని కాలు మొక్కాలి. అంటే అర్థం చేసుకోండి, ఈ యాప్లు ఫస్ట్ మనకు అలవాటు చేసి ఇప్పుడు మనల్ని ఎట్లా తొక్కి పడేస్తున్నాయో ఒక్కసారి అర్థం చేసుకోండి. చూడండి, జస్ట్ ఇప్పుడే 20 రైడ్లు కంప్లీట్ అయిపోయినాయి. 20 రైడ్లు కంప్లీట్ అవుతాయి కదా, ఎట్లుంటుంది బుకింగ్ చూద్దామని ఒక బుకింగ్ యాక్సెప్ట్ చేసిన. నేను పొద్దున్న రికార్డ్ చేసింది కూడా మీరు చూసారు. ఇందాకనే అంటే ఈరోజు మొత్తం 11 రైడ్ కంప్లీట్ చేస్తే అనుకోకుండా 20 కంప్లీటెడ్ అనే మెసేజ్ వచ్చింది. ఇలా 20 రైడ్ కంప్లీట్ అనే మెసేజ్ వచ్చింది. ఇగో ఇక చూడండి, క్లియర్గా అనిపిస్తుంది. జస్ట్ కస్టమర్ ఒక బుకింగ్ చేసిండు, ఆ దగ్గరకు వచ్చినాక క్యాన్సిల్ చేసిండు. మరి ఆన్కి ఏమైనా వస్తుందో ఏమో.
సారీ, కస్టమర్ తిట్టబుద్ధి అవుతలే కానీ అర్థం చేసుకోవాలి. ఒక ఇప్పుడు గల్లీలో చూడండి, ఇగో ఎక్కడ సూరారం మెయిన్ రోడ్ నుంచి మల్లారెడ్డి సిఎంఆర్ స్కూల్ దగ్గర గల్లీలు గల్లీలు స్పీడ్ బ్రేక్లు అవి ఇవి ఉంటాయి. వచ్చిన క్యాన్సిల్ ఎందుకు చేస్తారు నాకు అర్థమవుతలేదు. క్యాన్సిల్ చేసే వాళ్ళు తొందరగా వచ్చినా క్యాన్సిల్ చేసినా మరి ఎందుకో తెలియదు కానీ వాళ్ళు క్యాన్సిల్ చేశారు అంటే తొందరగా వచ్చినానే మరి లేట్ వచ్చినానే తెలియదు. అసలు బుక్ చేసుకున్నాక వాళ్ళు పికప్ వాళ్ళు రెడీగా ఉంటేనే బుక్ చేసుకోవాలి. లేకుంటే నాకే 2 నిమిషాలు వెయిట్ చేయమన్నా వెయిట్ చేస్తాను. నా టైం ఖరాబు, నా బ్యాడ్ నేమ్. కస్టమర్ కేర్కి అయితే కాల్ చేస్తాను నేను. చూడండి మీకు లైవ్లో చేసి చూపిస్తాను ఇప్పుడు. చేసి మరి ఏంది ఒకసారి అడుగుదాం. ఏం కర్మరా బాబు, ఇంతగానం ఆడుకుంటున్నారు అంటే మామూలు ఘోరం కాదు ఆడుకోవడం.
RAPIDO में आपका स्वागत है। Welcome to Rapido.
Me call Rapido captain care ఏజెంట్కి connect చేయబడుతోంది. కొనసాగించడానికి 1 నొక్కండి.
Call Rapido
నమస్కారం సార్, రాపిడోకి స్వాగతం. నా పేరు స్నేహ, నేను మీకు ఏ విధంగా హెల్ప్ చేయగలను సార్?
మేడం నేను ఇంతకుముందు ఒక రైడ్కి వచ్చిన, అయితే వాళ్ళ దగ్గరకు వచ్చినాక క్యాన్సిల్ చేశారు మేడం. క్యాన్సిల్ చేసినా క్యాన్సిల్ చేసిన అమౌంట్ పడలేదు. మళ్ళీ ఒకటి ఏంటంటే నా 20 కంప్లీట్ అయిన పాయింట్లు మళ్ళీ ఒకటి తగ్గిపోయింది.
కొంచెం లైన్లో ఉండండి సార్. సార్ అదైతే కస్టమర్ క్యాన్సిల్ చేస్తే మీరేం మీ పైన ఏం డిపెండ్ అయ్యి ఉండదు సార్, మీ పర్ఫార్మెన్స్ పైన.
పర్ఫార్మెన్స్ తగ్గిపోయింది మేడం. మీకు కావాలంటే చూడండి, ఇందాకనే జస్ట్ ఎంతో కష్టపడి 20 రైడ్లు చేసిన, మరి ఏందో ర్యాపిడోలో ఏం ఆఫర్ వస్తుందో చూద్దామని చెప్పి ఆ కస్టమర్ క్యాన్సిల్ చేస్తే కూడా నా దగ్గర పాయింట్లు తీసేస్తే నేనేం చేయాలి మేడం?
లేదు లేదు సార్, కస్టమర్ క్యాన్సిల్ చేసినా ఏం కాదు సార్, మీరు ఏం
మీరు యాప్ని అప్డేట్ చేయండి మీరు, ఎందుకంటే ఇది ర్యాపిడో ఊబర్ ఏవైనా సంస్థలు నడుస్తున్నాయి డ్రైవర్ల పైన. డ్రైవర్ బాధలను అర్థం చేసుకోకుండా మీరు ఆడ కూర్చొని పాయింట్లు తీసేసుడు పాయింట్లు పెంచుడు ఏందో నాకు అర్థమవుతలేదు మేడం. ఎందుకంటే రోడ్లు చక్కగా లేక పరిస్థితులు బాగాలేక ఆటో దింపుతున్నాం మేము. ఇక అర్థం చేసుకోండి. లేకుంటే మీ సార్ని మాట్లాడుతాను నేను, నాకు కాల్ కలపండి.
అడ్జస్ట్మెంట్ యాడ్ చేశాను సార్.
కాదు మేడం, మీ ఇప్పుడు మీ సూపర్వైజర్ పైన ఎవరైనా ఉంటారు కదా, వాళ్ళకి కనెక్ట్ చేయండి, నేను మాట్లాడతా.
సార్ క్లియర్ చేస్తాం సార్ ప్రాబ్లమ్, మీరేం వరీ అవ్వకండి సార్.
వరి ఎవడు కాదు మేడం, నేను నష్టపోతున్నా. నేను 3 కిలోమీటర్ల నుంచి వచ్చినా 20 రూపాయలు పోయింది. మళ్ళీ ఇక్కడ నుంచి బుకింగ్ ఎక్కడ పడుతుందో తెలియదు, నా టైం వేస్ట్ అయిపోతుంది. ఒక సిస్టమేటిక్ అనేది కరెక్ట్గా పెట్టండి. డ్రైవర్లకు సలహాలు తీసుకొని చేస్తే బాగుంటుంది మేడం. మీరు అనుకున్నట్లు మేము బతకలేం కదా.
కొంచెం ఆలోచించండి. అది కంప్లైంట్ రిపోర్ట్ తీసుకోండి మేడం మీరు.
Okay sir.
లేకుంటే ఒక సర్వే పెట్టండి డ్రైవర్లతోని ఎట్లా ఉంటుంది అని చెప్పేసి. అరే కస్టమర్ వాళ్ళు క్యాన్సిల్ చేస్తే కూడా నా పాయింట్లు తీసేసి ఈ పాయింట్లు పెట్టడం ఏంది, ఇంత టార్చర్ ఎందుకు చేస్తారో నాకైతే అర్థం అవ్వట్లేదు మేడం. మీరు సూపర్వైజర్కి కనెక్ట్ చేయండి మేడం, నేను మాట్లాడతాను.
లేదు సార్, కనెక్ట్ చేయడానికి.
ఓకే సరే మేడం, thank you. చూసారు కదా దీనిలో ఎంత హార్డ్ వర్క్ చేస్తున్నా కూడా ఎంత ఆడుకుంటూ డ్రైవర్లతో. అరే పాయింట్లు పోతాయి అని అదొక మెంటల్ టెన్షన్ అయిపోయింది. ఈ పాయింట్లతో ఏందో అని మళ్ళీ పాయింట్ మనం క్యాన్సిల్ చేస్తే పాయింట్లు పోతాయనే టెన్షన్లో దీని గురించి ఆలోచించి ఏమవుతుంది, నా ఆటోని పాడు చేసుకోవడం తప్ప ఏం లేకుండా అవుతుంది. 3 కిలోమీటర్లు ఇప్పుడు చూడు, మల్లారెడ్డి హాస్పిటల్ దగ్గరికి నుంచి సిఎంఆర్ స్కూల్ దగ్గరికి వచ్చిన, ఆ సిగ్నల్కి వెళ్ళి చేసి స్పీడ్ బ్రేక్లో పొద్దున్న కూడా రికార్డ్ చేసిన చూసారు కదా. దీనిపైన మీరు కంపల్సరీ కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఒక ఆటో డ్రైవర్ గురించి అర్థం చేసుకోండి. మీరు కూడా ఒక ఆటో డ్రైవర్ ఉంటే మీరు కూడా చాలామంది నా వీడియోలో ఆటో డ్రైవర్ చూస్తారు. నేను మీకు ఒక ఫ్రెండ్ లాగా అనుకొని నాకు ఒక కామెంట్ అయితే చేయండి. ఓకేనా ఫ్రెండ్స్.